మనకు స్వాతంత్రం వచ్చి 79 సంవత్సరాలు పూర్తిగా వస్తున్న సందర్భంగా మరి 79 నిమిషాల ర్యాలీతో పాటు మరి భారతదేశం స్వాతంత్రం కోసం పోరాడిన 79 మంది యోధులని, నాయకులని, వారి వేషధారణలో పిల్లల్ని ఈ విధంగా ఇక్కడ చేర్చి మరి 79 మంది పేట్రియాటిక్ సాంగ్స్, దేశభక్తి గీతాలు పాడుకుంటూ 2500 అడుగుల జాతీయ జెండాని దేశభక్తితో ప్రతి ఒక్కరు ఛాతీ ఉప్పొంగేటట్టు ఈరోజు అంత పెద్ద జెండాని ర్యాలీగా తీసుకుపోయి నడిపిస్తున్నందుకు, మరి ఇంత చక్కటి కార్యక్రమాన్ని తీసుకున్నందుకు లయన్స్ క్లబ్ మరి ఇంటర్నేషనల్ వనస్థలిపురంకి సంబంధించిన వారిని ప్రతి ఒక్క సభ్యుని అభినందిస్తూ, దాన్ని శ్రీకారం చుట్టి ముందుకు నడిపిస్తున్న నందకిషోర్ గారిని ప్రత్యేకంగా అభినందిస్తూ, మరి స్కూల్ పిల్లలందరూ కూడా లోటస్ ల్యాబ్ కానివ్వండి, యువ కాలేజ్ కానివ్వండి, మరి ఇతర పరిసర ప్రాంతాల్లో ఉన్న స్కూల్స్ అందరూ కూడా వచ్చి మమతా కాలేజు, యువ కాలేజు అందరూ కూడా సహకారం ఇస్తున్నందుకు, యోగా అభ్యర్థులు కూడా వాళ్ళందరూ కూడా సహకారం ఇస్తున్నందుకు వారికి ప్రత్యేకంగా అభినందిస్తూ, మరి nursing college, Mariyamma nursing college వారికి అందరినీ కూడా ప్రత్యేకంగా పేరు పేరున అభినందిస్తూ, మరి ఇంత చక్కటి కార్యక్రమాన్ని మరి మీరు తీసుకొని మీ బాధ్యత భుజస్కంధాల మీద వేసుకొని మరి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసుకున్నందుకు వారిని ప్రత్యేకంగా అభినందిస్తూ, మరి అందరం కూడా ఈరోజు మనం అందరం కూడా మన భారతదేశంలో పుట్టి పెరిగినందుకు గర్విస్తున్నాము. ఎందుకంటే ఈ దేశం ఒక చరిత్ర మీకు అందరికీ కూడా తెలిసిన విషయమే కాబట్టి మరి అందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటూ అందరినీ కూడా ప్రత్యేకంగా అభినందిస్తూ, మరి చక్కటి కార్యక్రమం ఇదే స్ఫూర్తితోటి రేపు దేశాభివృద్ధి కూడా ముందుకు పోవాలా, దేశం కూడా ముందుకు పోవాలని చెప్పి కోరుకుంటున్నాం.